ఆర్నేస్తా వస్తాన్న ఇతడు పట్టించుకోకుండా దగ్గరకు వచ్చిన వెంటనే సెల్ఫీ తీసేసి పక్క జరిగేయాలి అనుకుని ఏం చేశాడంటే ఆ సెల్ఫీలో అట అట్ట చూస్తా సెల్ ఫోన్లో చూస్తే వెనక నిలబడ్డాడు. స్పీడ్లో వస్తుంది, స్పీడ్లో వస్తే పక్క జరుక్కుందాం అనుకున్న ఆ వ్యక్తికి ఫాస్ట్లో వచ్చి ఆర్నేస్తాన్ని తప్పించుకోవాలా, నేరుగా వచ్చి కరెక్ట్గా ఈ బ్యాక్ సైడ్ కొట్టింది, తలకు తగిలింది, మొత్తానికి గిర్రం తిరిగి రాళ్ల మీద పడ్డాడు. ఆ కంకర రాళ్ల మీద పడ్డాడు. ఆ ఫోర్స్ అంత స్పీడ్లో వస్తున్న రైలు సగం భుజానికి తలకాయకి తగిలితే ఎలా ఉంటుంది చూడండి. తగిలి గిర్రని కింద పడ్డాడు, స్పాట్లో చచ్చిపోయాడు. కారణం అజాగ్రత్త. ఏం కాదులే, దగ్గరికి వచ్చిన తర్వాత అలా తప్పించుకునేద్దాం, దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సెల్ఫీ తీసుకొని పక్క జరిగేద్దాం అనుకున్నాడు. అజాగ్రత్త వల్ల ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మన జీవితంలో కూడా ఈ వారం పోకపోతే ఏమవుతుందిలే, ఎడిగిపోతే ఏమవుతుందిలే, ఈరోజు ప్రార్థన చేసుకోకపోతే ఏమవుతుందిలే అని అనుకున్నప్పుడే నీ ప్రాణం పోతే, ఈరోజు ప్రార్థన చేసుకోకుండా పడుకుంటే ఏం కాదులే అనుకున్న ఆ రోజే నీ ప్రాణం దేవుడు తీసేసుకుంటే, లేదా దేవుని రాకడ వచ్చేస్తే నువ్వు ఏడికి వెళ్తావు? నిత్య జీవాన్ని పోగొట్టుకుంటావు, నిత్య నాశనానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. అజాగ్రత్త పనికిరాదు ప్రియమైన దేవుని పిల్లారా. ఇంకొక ఆమె ఏం చేసిందంటే, ఒక సంవత్సరం బిడ్డేమో, ఆ సంవత్సరం బిడ్డని నడింట్లో పడుకోబెట్టి టీవీ పెట్టేసి నీళ్లు కాగాయి దాన్ని తీసుకొని బాత్రూంలోకి వెళ్ళాలి. సీరియల్ చూస్తూ ఉంది, నీళ్ళు కాగిపోయినాయి అనేసి మధ్యలో బ్రేక్ వచ్చేసరికి సరనేసి ఆ నీళ్ళని తీసుకొని వెళ్తా వెళ్తా మొగలు రేకులు మొగలు రేకులు అని వచ్చేసరికి ఆగింది. మొగలు రేకులు, అరటి ఆకులు, తమలపాకులు అనేసరికి సరణాగి అడ్వర్టైజ్మెంట్ని అలా చూసింది. చూసేసరికి సరణగా చేతులు కాలిపోయాయి. కొంతసేపు ఆగడు చూసి వెళ్దాం అనేసరికి చేతులు కాలిపోయాయి. చేతులు కాలేసరికి ఆ గుండాన్ని అలా వదిలేసింది కిందకి. వదిలేసరికి అది పక్కన పడి ఆ నీళ్లు మొత్తం ఆ పాప మీద, ఆ చిన్న బిడ్డ మీద పడిపోయినాయి. పడిపోయేసరికి ఆ బిడ్డ ఏడుస్తుంది, కేకలేస్తూ ఉంది. ఊరు ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ కంగారు కంగారుగా వచ్చేసి ఏమైంది ఏమైందని చూస్తే ఏం సీరియల్ చూస్తా సీరియల్ మైకోలో మొత్తానికి నీళ్లు పోయేసింది అనేసి వాళ్ళు కూడా టెన్షన్గా ఆ బిడ్డను ఎత్తుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని పోయినారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని పోతే డాక్టర్లు మొత్తానికి చూసి బయటకు వచ్చి డాక్టర్ ఏం చెప్పాడంటే, అమ్మా నీళ్లు విపరీతమైన వేడిగా ఉండడం వల్ల సున్నితమైన దేహం కదా, మెత్తటి దేహం కాబట్టి, మెత్తటి చర్మం కాబట్టి చర్మం మొత్తం కాలిపోయింది, ఆ నీళ్లు ముక్కులేకి కళ్ళలేకి నోట్లోకి వెళ్ళిపోవడం వల్ల బిడ్డ చనిపోయిందని చెప్పారు. హల్లెలూయా. ఆమె నిర్లక్ష్యం వల్ల బిడ్డ ఏమైపోయాడు? చనిపోయాడు. చూసారు, నిర్లక్ష్యం, అజాగ్రత్త అనేది ఎంత ప్రమాదమో చూసారా? అలానే మనం లోక సంబంధంగా ఉన్నటువంటి అజాగ్రత్త ఇంత ప్రమాదం అయినప్పుడు దేవుని విషయంలో అజాగ్రత్త ఉంటే, దేవుని విషయంలో నిర్లక్ష్యం ఉంటే మరీ